హైదరాబాద్ లో దొరికిన డ్రగ్స్ విషయంలో మాజీ మంత్రి కేటీఆర్ రాజకీయాలు చేస్తున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డిపై ఉన్న ఈర్ష్య, ద్వేషంతో నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉక్కుపాదం మోపుతున్నారన్నారు. కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్లు మతితప్పి మాట్లాడుతున్నారని విమర్శించారు.
మహారాష్ట్ర పోలీసులు హైదరాబాద్లో డ్రగ్స్ పట్టుకున్నటువంటి అంశంలో కేటీఆర్ గారు, అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి మాటలు ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బామ్మర్ది ఫామ్ హౌస్లో డ్రగ్స్ పట్టుకున్నప్పుడు దీపావళి పర్వదిన సందర్భంగా ఆ పబ్బు కల్చర్ ఏంది, ఆ డ్రగ్స్ కల్చర్ ఏంది అని చెప్పంటే నోరు మెదపని మీరు ఆనాడు. ఈరోజు ఎందుకు ఈ విధంగా తప్పు చేసిన వారిని ఎవరైనా తప్పు అనాలే, డ్రగ్స్కు సంబంధించిన అరికట్టడానికి ఎవరు పనిచేసినా దాన్ని హర్షించాల్సినటువంటి సందర్భంలో, క్రెడిబిలిటీ ఇవ్వాల్సినటువంటి సందర్భంలో ఆ అంశాన్ని కూడా రాజకీయంగా రాజకీయ వేదికగా వాడుకునే మీ కుటిల ప్రయత్నాన్ని మేము ముందుగా తప్పుపడతా ఉన్నాం.